కామ్రేడ్, ఈనాటి భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర మహాసభల సందర్భంగా జరుగుతున్న బహిరంగ సభకు అధ్యక్షత వహించినటువంటి కామ్రేడ్ పర్వతాలు గారు, అదేవిధంగా ఈనాటి ముఖ్య అతిథి సిపిఐ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ నారాయణ గారు, యూసుఫ్ గారు, జంగన్న గారు, వేదిక మీద ఉన్నటువంటి కామ్రేడ్స్ అందరూ, ఈ బహిరంగ సభలో పాల్గొంటున్నటువంటి సోదరి సోదరిమణులకు AITUC Telangana రాష్ట్ర సమితి తరఫున మొట్టమొదటిగా మీ మహాసభలు విజయవంతం కావాలని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈనాడు భవన నిర్మాణ కార్మికులు వాస్తవానికి చూస్తే ఏ విధమైనటువంటి హక్కులు లేకుండా దిక్కుమొక్కు లేనటువంటి పరిస్థితులు ఇందాక యూసుఫ్ గారు చెప్పినట్టు 1996లో వచ్చినటువంటి చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం ప్రకారం కొన్ని హక్కులు వచ్చినా హక్కుల్ని అమలు చేసే పరిస్థితులు ఈ ప్రభుత్వాలు లేవు. కానీ మొట్టమొదటిగా చూస్తే AITUC దేశంలో ఎర్రజెండా నాయకత్వాన 1920 అక్టోబర్ 31న ఏర్పడిన తర్వాత అనేక కార్మిక చట్టాలను సాధించడంలో మరి AITUC ముందుండి పోరాటాలు ఉద్యమాలు చేసింది. అప్పుడు ఈ దేశానికి స్వతంత్రం రాలే, 20లో AITUC ఏర్పడ్డప్పుడు. కానీ మొట్టమొదటి వచ్చినటువంటి చట్టం 1923లో ప్రమాదాలు జరిగితే ప్రమాద నష్టపరిహార చట్టాన్ని తీసుకొచ్చినటువంటి AITUC. ఇంకో సంఘాలు లేవు ఆ రోజు. అదేవిధంగా చూస్తే మరి కార్మికులు ఉన్నారు, పనిచేస్తున్నారు, వాళ్ళకి హక్కులు లేవు, రక్షణ లేదు, ఒక సంఘం లేదు. సంఘం పెట్టుకుని హక్కు కావాలని కూడా పోరాటం చేసింది AITUC. దానిలో భాగంగానే 1926లో ట్రేడ్ యూనియన్ యాక్ట్ ఏదైతే ట్రేడ్ యూనియన్ చట్టాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి చట్టాన్ని తెస్తే ఆ చట్టం ప్రకారం ఆ రోజు 7 సంతకాలు చేస్తే యూనియన్ రిజిస్ట్రేషన్ అయ్యింది. ఈరోజు మోడీ గారు ఏదైతే ఈ యొక్క 44 కార్మిక చట్టాలలో 29 చట్టాలను రద్దు చేసిన దాంట్లో ఆ ట్రేడ్ యూనియన్ చట్టం కూడా ఉన్నది. దానివల్ల పరిస్థితి ఏంటిదంటే ఈరోజు 100 మంది సంతకాలు చేసినా రిజిస్ట్రేషన్ చేసే పరిస్థితులు కార్మిక శాఖ లేదు. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వము కార్మిక వ్యతిరేక విధానం అవలంబిస్తుంది. ఇట్లా అనేక చట్టాలు వచ్చినాయి. 1936లో పేమెంట్ ఆఫ్ వేజెస్ చట్టం వచ్చింది, 48లో కనీస వేతనాల చట్టం వచ్చింది. ఆ తర్వాత అనేక చట్టాలు వస్తే ఆ చట్టాలన్నింటినీ కూడా ఒక పక్క పోరాటాలు ఉద్యమాల ద్వారా సాధించుకుంటే మరి మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత చివరికి ఇప్పుడు ఏంటిదంటే మనం పోరాటాలు ఉద్యమాలు చేసినటువంటి చట్టాలలో 29 చట్టాలను సమూలంగా రద్దు చేసి వాటిని కార్పొరేట్లకు మేలు చేసేందుకోసం, పెట్టుబడిదారులకు మేలు చేసేందుకోసం ఆ 29 చట్టాలను రద్దు చేసి 4 కోట్లు తీసుకొచ్చిండు. ఆ 4 కోట్లు కూడా కార్పొరేట్లకు మేలు చేసేది, కార్మికులకు ఏ విధమైన ప్రయోజనం కలిగించదు. ఇప్పుడు ఆ కోడ్ల వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాం మనం. ఆ కోడులు కాదు, గతంలో అనేక పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలను అమలు చేయాల్సిందే. ఈ కోడులు రద్దు, ఈ కోడుల్ని రద్దు చేయాలని చెప్పేసి ఇప్పటికీ ఈ దేశంలో AITUC ఇతర కార్మిక సంఘాలతోటి 27 సార్లు దేశంలో మనం సమ్మె చేసినాం. రేపు కూడా, రేపు వచ్చే నెల మరి మే 20వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా కూడా సమ్మె జరగబోతుంది. ఆ సమ్మె ఉద్దేశం కూడా ఇదే, మనం పోరాటాలు ఉద్యమాలు చేసినటువంటి చట్టాలు, ఆ చట్టాలను లేకుండా చేసినటువంటి మోడీ ఆ చట్టాలను పునరుద్ధరించాలంటే మనం పోరాటం ఉద్యమాలు చేయకుండా తప్పడం లేదు. కాబట్టి రేపు 20వ తారీఖు మేనాడు సమ్మె జరుగుతుంది. ఆ సమ్మెలో భవన నిర్మాణ కార్మికులతో పాటు ఈ దేశంలో మొత్తం పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. గతంలో జరిగినటువంటి సమ్మె వల్ల 30 కోట్ల మంది సమ్మెలో పాల్గొంటే ఈసారి 50 కోట్ల మంది కార్మికులు సమ్మెలో పాల్గొనేటట్టుగా ఎక్కడికైనా కార్మికులు కూడా తెగించి పోరాటం చేసేందుకు జిల్లాలలో జరుగుతున్నటువంటి సదస్సులలో పాల్గొనడం కానీ ఈసారి జరిగేటువంటి సమ్మెను విజయవంతం చేసేందుకోసం మరి కంకణ బద్దులై ఈనాడు ఆ సదస్సులలో పాల్గొంటున్నారు. కాబట్టి రేపు జరగబోయేటువంటి సమ్మెను విజయవంతం చేయాలి. అదే సందర్భంలో చూస్తే AITUC మరి పోరాటాలు ఉద్యమాలు చేస్తుంది. ఇక్కడ భవన నిర్మాణ కార్మిక సంఘం, ఈ సంఘం కూడా మరి ఈ దేశంలో మరి 12 కోట్ల మంది భవన నిర్మాణ కార్మికులు ఈ రంగంలో పనిచేస్తున్నారు. మరి ఆ యొక్క రంగంలో ఈరోజు వచ్చినటువంటి చట్టం ప్రకారం 96 వచ్చిన చట్టాన్ని మన దగ్గర అమలు చేయడానికి ఆలస్యమైనా అమలు చేస్తుంటే ఈరోజు తెలంగాణ పోరాటం ఒక పక్కన జరుగుతుంటే మన దగ్గర ఉన్నటువంటి ఏదైతే సంక్షేమ నిధి ఉందో 600 కోట్ల రూపాయలను మరి ఆంధ్ర ప్రాంతానికి తీసుకుపోతే ఈ రోజు వరకు కూడా ఇక్కడికి తీసుకురానటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వాన్ని. అంటే మనం ఏమంటున్నాం, అది కార్మికులు పోరాటాలు ఉద్యమాలు చేసినటువంటి సంక్షేమ చట్టం ద్వారా వచ్చినటువంటి డబ్బులు ఇక్కడ ఖర్చు పెట్టకుండా మరి తీసుకుపోతే తీసుకొచ్చేటువంటి పరిస్థితిలో అధ్వానమైనటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఆ డబ్బులు తేవాలి. అదే సందర్భంలో చూస్తే ఈరోజు కార్మికులకు అనేక ఆశలతోటి పోరాటాలు ఉద్యమాలు చేస్తూనే మరి భవన నిర్మాణ కార్మికులుగా పనిచేస్తూ తమ రక్తాన్ని చెమటలు దారపోసి పెద్ద పెద్ద భవనాలు ప్రాజెక్టులు కడుతున్నారు, పెద్ద పెద్ద రోడ్లు వేస్తున్నారు. ఈ రోడ్లు వేసినప్పుడు ప్రమాదాలు జరుగుతున్నాయి, కానీ ప్రమాద నష్టపరిహారం ఇచ్చే పరిస్థితి లేదు. అడగాల్సి వస్తుంది ప్రభుత్వాన్ని, అయ్యా మాకు మరి ప్రమాదం జరిగితే నష్టపరిహారమే, కానీ చట్టం ఉంది, ఆ చట్టం ప్రకారం ఇచ్చే పరిస్థితులు భవన ఈ యొక్క మరి సంక్షేమ బోర్డు లేదు. ఈ విధంగా చూస్తే మరి మనోళ్ళందరికీ థంబ్ ఇంప్రెషన్ అని ఒకటి పెట్టి అది రాకుంటే మరి పేమెంట్లు ఆగిపోతున్నాయి. దాన్ని తీసేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో దాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తేనే ఈ యొక్క భవన నిర్మాణ కార్మికులకు మేలు జరుగుతుంది. ఈ పద్ధతిలో మనం పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నాం. రేపు మీరు తొందరగా జరుగుతున్నది. ఈ రోజు రేపు జరుగుతున్నటువంటి మహాసభలో కూడా ఈ విషయాలను చర్చిస్తాం. కార్మికులు చేస్తున్నటువంటి పోరాటాలు, ఉద్యమాలు, మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఈ ప్రభుత్వం మరి మనం రావాల్సినటువంటి హక్కుల్ని కాలరాస్తున్నటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా అందులో తీర్మానాలు చేయడం, చర్చించడం, మాట్లాడడం ఇదంతా కూడా జరుగుతుంది. కాబట్టి ఈ రేపు జరగబోయేటువంటి మహాసభలో మనం తీర్మానాలు చేసి మంచి మంచి మహాసభగా విజయవంతం చేద్దాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈనాడు జరుగుతున్నటువంటి సభను రంగారెడ్డి జిల్లా వాళ్ళు మరి బ్రహ్మాండంగా మరి అనుకున్న దానికంటే ఎక్కువనే ఊరేగింపును తీసుకొచ్చి ఈ యొక్క బహిరంగ సభను విజయవంతం చేసినందుకు AITUC Telangana రాష్ట్ర సమితి తరఫున రంగారెడ్డి జిల్లా యావత్తు నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.